స్వక్షః. ఓం స్వక్షాయ నమః. స్వక్షః అనే vishnu sahasranamam భగవంతుడు తన స్వరూపంలోని చేతికి ప్రతి లోకంలో, ప్రతి సృష్టిలో ప్రభావం చూపే అధిపతిగా ఉన్నాడని సూచిస్తుంది. తత్వార్థంగా స్వ అంటే స్వయము, అక్షః అంటే క్షరించని, అక్షయుడు, నిరంతర శక్తి కలిగినవాడు. కాబట్టి భగవంతుడు తన స్వరూపం ద్వారా సమస్త లోకాల్లో సదా సృష్టి, పాలన, భోగాలకు ఆధారం. ఆది శంకరాచార్యుల భాష్యంలో స్వక్షః అనగా భగవంతుడు తన స్వరూపంలో నిరంతర శక్తి నుంచి సమస్త క్రియలలో సక్రియంగా ఉండి లోకాలకు స్థిరత్వం, క్షేమం కల్పించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా సృష్టిలో సమస్త విధి సాధ్యం కాదని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు తన స్వరూపశక్తితో భక్తుల క్షేమం, భోగం, మోక్షం ప్రసాదించేవాడని, అందువల్ల ఆయనే నిజమైన స్వక్షః అని పేర్కొన్నారు.
స్వాంగః. స్వాంగః అనే vishnu sahasranamam భగవంతుడు తన స్వరూపానికి అంతర్గతంగా తన శక్తిలో సకల లక్ష్మీ ఐశ్వర్యాలను కలిగి ఉన్నాడని సూచిస్తుంది. తత్వార్థంగా స్వా అంటే స్వయంగా, అంగః అంటే అవయవం, భాగం. కాబట్టి భగవంతుడు తన స్వరూపంలోనే సమస్త లోకాలకు ఐశ్వర్యం, శ్రేయస్సు, క్షేమం ప్రసాదించే పరమేశ్వరుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో స్వాంగః అనగా భగవంతుడు తన స్వరూపంలోని నిఖరమైన అవిభాజ్య శక్తి ద్వారా సృష్టి, పాలన, రక్షణలో ఉన్న ప్రతి అంశాన్ని నిర్వహిస్తున్న పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా లోకాల్లో సకల మంగళాలు సాధ్యం కాదని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు తన స్వరూప శక్తి ద్వారా భక్తులలో సంపద, ఐశ్వర్యం, భగవద్భక్తిని వికసింపజేసేవాడని, అందువల్ల ఆయని నిజమైన స్వాంగః అని పేర్కొన్నారు.
శతానందః. ఓం శతానందాయ నమః. శతానందః అనే vishnu sahasranamam భగవంతుడు శతభాగాలైన ఆనందాలను కలిగించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా శత అంటే వంద, ఆనందః అంటే సంపూర్ణ సుఖం, పరమసంతోషం. కాబట్టి భగవంతుడు జీవులకు శతాంతరంగా ఆనందాన్ని ప్రసాదించే పరమేశ్వరుడు. ఆదిశంకరాచార్యుల భాష్యంలో శతానందః అనగా భగవంతుడు సమస్త లోకాల్లో, సమస్త జీవుల జీవితాల్లో శ్రేయస్సు, క్షేమం, సుఖాన్ని ప్రసాదిస్తూ అంతరంగానందం కలిగించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా నిజమైన ఆనందం సాధ్యం కాదని శంకరులు పేర్కొన్నారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తులలో భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక మంగళాన్ని ప్రసాదించి ఆయనే నిజమైన శతానందః అని తెలిపారు.
నందిహి. ఓం నందాయ నమః.
నందిహి అనే విష్ణు సహస్రనామం భగవంతుడు సమస్త లోకాలకు సంతోషం, ఆనందం ప్రసాదించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా నందిహి అంటే ఆనందం, సుఖం, హర్షం. కాబట్టి భగవంతుడు జీవులలో సదా ఆనందాన్ని కలిగించే పరమేశ్వరుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో నందిహి అనగా భగవంతుడు భౌతిక, ఆధ్యాత్మిక, మోక్ష సాధనలోని సమస్త సుఖాన్ని ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా నిజమైన ఆనందం సాధ్యం కాదని శంకరులు పేర్కొన్నారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల హృదయంలో సంతోషాన్ని, శాంతిని నింపి ఆయనే నిజమైన నందిహి అని తెలిపారు.
జ్యోతిర్గణేశ్వరః. ఓం జ్యోతిర్గణేశ్వరాయ నమః. జ్యోతిర్గణేశ్వరః అనే విష్ణు సహస్రనామం భగవంతుడు సమస్త జ్యోతి, ప్రకాశం, విజ్ఞానం యొక్క అధిపతిగా ఉన్నాడని సూచిస్తోంది. తత్వార్థంగా జ్యోతి అంటే ప్రకాశం, విజ్ఞానం, గణేశ్వరః అంటే ఆ ప్రకాశాన్ని నిర్వహించే అధిపతి. కాబట్టి భగవంతుడు సృష్టిలోని సమస్త ప్రకాశాలను, జ్ఞానాన్ని నియంత్రించే పరమేశ్వరుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో జ్యోతిర్గణేశ్వరః అనగా భగవంతుడు తన తత్వజ్ఞాన శక్తి ద్వారా లోకాల్లో విద్య, జ్ఞాన, భౌతిక, ఆధ్యాత్మిక ప్రకాశాలను ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయనను అందరికీ దర్శనమిస్తే మోక్షానికి దారి సూచిస్తారని చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు సమస్త భౌతిక, ఆధ్యాత్మిక, మోక్ష జ్యోతి యొక్క మూలాధారంగా భక్తులలో జ్ఞాన ప్రకాశాన్ని విస్తరిస్తారని, అందువల్ల ఆయనే నిజమైన జ్యోతిర్గణేశ్వరః అని పేర్కొన్నారు.
ఓం విజితాత్మనే నమః. విజితాత్మ అనే విష్ణు సహస్రనామం భగవంతుడు తన మనస్సును, ఇంద్రియాలను, లోకాలను తన ఆదేశంతో విజయవంతంగా నియంత్రించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా విజిత అంటే విజయం పొందిన, ఆధిపత్యంగల, ఆత్మ అంటే స్వీయత, మనస్సు. కాబట్టి భగవంతుడు తన శక్తి ద్వారా సమస్త లోకాల్లో పరిపాలనా, క్షేమాన్ని సాధించే పరమేశ్వరుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో విజయాత్మ అనగా భగవంతుడు తన స్వరూపంలో సమస్త ఇంద్రియాలు, మనస్సు, కార్యాలపై పరిపూర్ణ నియంత్రణ కలిగి భక్తులకు ఐశ్వర్యం, భోగ, మోక్ష సాధనలో విజయం ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల మనస్సును, ఇంద్రియాలను, లోకాలను తన కృపద్వారా నియంత్రిస్తూ సకల విధుల్లో విజయాన్ని ప్రసాదించేవాడని, అందువల్ల ఆయనే నిజమైన విజితాత్మ అని తెలిపారు.
విధేయాత్మ.
ఓం విధేయాత్మనే నమః. విధేయాత్మ అనే vishnu sahasranamam భగవంతుడు తన చలనక్రియలకు, ఆదేశాలకు నిష్పక్షపాతంగా విధేయుడైనవాడని సూచిస్తుంది. తత్వార్థంగా విధేయ అంటే ఆజ్ఞను అనుసరించే, ఆత్మ అంటే వ్యక్తి, ఆత్మ. కాబట్టి భగవంతుడు సర్వకార్యాల్లో తన చలనశక్తి నియమానుసారం కార్యనిర్వాహకుడుగా ఉన్న పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో విధేయాత్మ అనగా భగవంతుడు సమస్త లోకాల్లో విధి, ధర్మ, కర్మ నియమాలను పూర్ణంగా అనుసరించి భక్తులకు సకల విధి ప్రకారం మేలు చేయు పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకపోతే భక్తుల కృషి, విధి ఫలితం పొందలేదని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల కర్మ, విధి, ధర్మాలను సక్రమంగా నిర్వహిస్తూ ఆయనే నిజమైన విధేయాత్మ అని పేర్కొన్నారు.
సత్కీర్తిః. సత్కీర్తిః అనే vishnu sahasranamam భగవంతుడు సమస్త లోకాల్లో మంచి పేరు, కీర్తి, ఘనం కలిగించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా సత్ అంటే శ్రేయోభిలాషి, శ్రేయస్సు కలిగించేవాడు. కీర్తిః అంటే ఘనమైన కీర్తి, ప్రసిద్ధి. కాబట్టి భగవంతుడు తన రూపం, కృప ద్వారా భక్తులకు శ్రేయోభిలాషి కీర్తిని ప్రసాదించే పరమేశ్వరుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో సత్కీర్తిః అనగా భగవంతుడు సమస్త భౌతిక, ఆధ్యాత్మిక, మోక్షప్రద కీర్తిని భక్తులకు కల్పిస్తూ ఆయనే మంగళకర్త అని వివరించారు. ఆయన కీర్తి భక్తులలో స్థిరంగా వసిస్తూ సకల విధుల ఫలితాలను ప్రసాదిస్తుందని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల హృదయంలో సత్కీర్తిని ప్రసాదించి శ్రేయోభిలాషి జీవుల కోసం ఆయనే నిజమైన సత్కీర్తిః అని పేర్కొన్నారు.
చిన్న సంశయః. ఓం చిన్న సంశయాయ నమః. చిన్న సంశయః అనే vishnu sahasranamam భగవంతుడు చిన్న తాత్కాలిక అనుమానాలను కూడా తొలగించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా చిన్న అంటే స్వల్పం, తక్కువ, సంశయః అంటే సందేహం. కాబట్టి భగవంతుడు భక్తుల లోపభ్రమ, సందేహాలను పరిష్కరించి సత్యానుభవాన్ని ప్రసాదించే పరమేశ్వరుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో చిన్న సంశయః అనగా భగవంతుడు జీవుల చిన్న సందేహాలను కూడా తొలగించి ధర్మం, భక్తి మార్గంలో స్థిరత్వం కల్పించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా నిజమైన జ్ఞానం, విశ్వాసం సాధ్యం కాదు అని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల హృదయంలో తాత్కాలిక అస్థిరత, సందేహాలను తొలగిస్తూ ఆయనే నిజమైన చిన్న సంశయః అని పేర్కొన్నారు.